హాయ్ అండి, welcome to Shanti vlogs. ఈరోజు పిల్లలు అడగగానే చేసి పెట్టే కేక్ ఇది. చాలా ఈజీగా ఒక్క అరగంటలో రెడీ చేసి పిల్లలకి పెట్టచ్చు. ఈ కేక్ చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో రెండు కప్పుల పంచదార వేసుకోవాలి. ఇలా రెండు కప్పులు పంచదార వేసుకొని ఒకసారి పౌడర్ చేసేసుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్లు హెర్షీస్ చాక్లెట్ సిరప్ వేసుకోవాలి. ఈ చాక్లెట్ సిరప్ కనుక లేకపోతే చాకో పౌడర్ కూడా వేసుకోవచ్చు దీని ప్లేస్లో. ఇది వేసుకున్న తర్వాత ఏ కప్తో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల పాలు తీసుకోవాలి. నేను ఇక్కడ మిగడ పాలు తీసుకున్నాను, అవి లేదంటే మామూలుగా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకొని ఇందులోనే అదే కప్పుతో మూడు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. మైదా పిండి ఎక్కడా వాడట్లేదు. కొంచెం సాల్టు,
ఒక spoon baking powder, half spoon baking soda
వేసుకొని బాగా ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల కేక్ ఫ్లఫీగా వస్తుంది. దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా విస్కర్తో అయితే ఈజీగా కలుస్తుంది. ఇది మనం ఎంత స్మూత్గా కలిపితే కేక్ అంత స్మూత్గా వస్తుంది. ఈ కప్ కేక్స్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా విస్కర్తో బాగా చేసిన తర్వాత
ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలి. లేదంటే ఇదే ప్లేస్లో నెయ్యి వేసుకున్నా పర్వాలేదు. కొద్దిగా ఒక three four drops vanilla essence, one spoon vinegar వేసుకోవాలి. ఇలా వేసుకొని మరొకసారి కలిపి చక్కగా మనం తీసుకున్న ఈ పేపర్ కప్పులకి కొంచెం నెయ్యిని అప్లై చేయాలి. నెయ్యిని కానీ ఆయిల్ కానీ మొత్తం అప్లై చేసిన తర్వాత కొద్దిగా గోధుమ పిండి వేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల కేక్ అనేది ఈజీగా బయటకు వస్తుంది. ఈ విధంగా మొత్తం కప్పులన్నీ కూడా గోధుమ పిండి స్ప్రెడ్ చేసుకొని
ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం అన్ని కప్స్లో కూడా వేసుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ అనేది బాగా లూజ్గా కాకుండా బాగా టైట్గాను కాకుండా చక్కగా ఇలా రిబ్బన్ లాగా జారుతూ ఉంటే కేక్ చాలా స్మూత్గా వస్తుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైన కొన్ని చాకో చిప్స్ చల్లుకోవాలి. ఇవి లేవంటే టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు, లేదంటే డ్రై ఫ్రూట్స్ కూడా వాడుకోవచ్చు. ఇలా చక్కగా మొత్తం అన్నీ వేసేసుకొని ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఇందులో కొంచెం ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి. వేసుకొని ముందుగా మనం తయారు చేసుకున్న ఈ కేక్ కప్స్ని ఇందులో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ కుక్కర్కి విజిల్ పెట్టనవసరం లేదు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ స్టవ్ ఆన్లో ఉంచాలి. ఇది ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఈ కేక్ అనేది తీసుకోవాలి. ఇంతేనండి, కేక్ చాలా ఈజీగా వచ్చేసింది. చక్కగా వేడిగా కూడా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని కూడా అడుగుతారు. ఈ కేక్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కేక్ మీరు తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఒకవేళ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thank you. Thank you for watching. Bye. Keep smiling.